హలో వివర్స్, ఈరోజు వచ్చి మనం బ్లూటూత్కు ఛార్జింగ్ పోర్టు ఇరిగిపోతే కొత్త ఛార్జింగ్ పోర్ట్ ఎలా వేసుకోవాలి, అది కూడా మైక్రో యూఎస్బి నుంచి. ఇది పోర్టు మొత్తం పోయింది, లోపలికి వెళ్ళిపోయింది అది. కాకపోతే ఛార్జింగ్ కాదు కదా, ఇది దీంట్లో ఇంకా ఛార్జింగ్ పెట్టుకోవడానికి రాదు కాబట్టి కస్టమర్ ఇది లోపలికి ఇరిగిపోయిందన్న. మళ్ళీ శాంసంగ్దే ఇదే మైక్రో పోర్ట్ వేస్తే మళ్ళీ పోతుంది కాబట్టి దీనికి మనం ఏం చేస్తున్నామంటే కొద్దిగా హోల్ పెద్దగా అయినా పర్వాలేదు అని చెప్పి సీ పోర్ట్ కూర్చుని పెడుతున్నాం. ఇగో ఈ విధంగా పైంది ఒకటి అతికించుకొని ఉంటుంది రబ్బర్ది కీప్యాడ్. దీన్ని తీసేసిన తర్వాత నాలుగు స్క్రూలు వస్తాయి ఫ్రెండ్స్. ఈ నాలుగు స్క్రూలను రిమూవ్ చేసుకునాలి. ఈ రిమూవ్ చేసుకున్నాక త్రీ ఎంఎం స్క్రూలు ఉంటాయి. ఈ స్క్రూలను రిమూవ్ చేసుకున్నాక ఈ పైన ఉన్న ప్యానల్ది ఇది బాక్స్ లాగా ఇది బయటకు వస్తుంది. దీని లోపల మనకు బోర్డు ఉంటుంది, అంటే కార్డ్ అంటారు దీన్ని. లోపల ఇది ఇరిగిపోయి లోపల ఇట్లా పడిపోయింది. ఇప్పుడు దీనికి మనం ఎట్టెట్లా మార్చుకునాలని చెప్పి ఈ వీడియో. ఇగో దీంట్లో స్పీకర్ పోయే కనెక్షన్లు ఈ వైట్ కలర్వి, ఇది రెడ్ బ్లాక్ది, ప్లస్ మైనస్ ఫైవ్ వోల్ట్ది, ఇది ఇది స్పీకర్ పోయేది. ఈ దానిలో మనం మంచి గుర్తుపెట్టుకొని మనం ఏం చేయాలంటే దీనిలోను మళ్ళీ ఉల్టా పల్టా పెట్టకుండా కొన్నిటికి మూడు పిన్లు వస్తాయి, అప్పుడేం కార్డు పడం, రెండు పిన్లు వచ్చినప్పుడు కార్డు పడతాం. దీనికి దీని దానికి పెడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇగో రెండు స్క్రూలు ఉంటాయి. దీన్ని తీసేసుకున్నాక ఇది మైనకు బయటికి వచ్చేస్తుంది సాకెట్. ఈ విధంగా వచ్చిన సాకెట్కి ఏం చేయాలి మనం అంటే కొత్తది ఇప్పుడు సీపోర్టు ఛార్జింగ్ పింది మనం కూర్చుని పెడుతున్నాం కాబట్టి ఈ దీన్ని ఎక్కడెక్కడ వైర్లు అతకాలి అనే దాని గురించి ఈ వీడియో. చాలామంది అడుగుతున్నది ఎట్లా చేయాలి దీని గురించి అని చెప్పి అందుకొరకు దీన్ని వీడియో చేసిన. ఈ యొక్క సీపోర్టు ఈ దానికి ఎట్లా కూర్చున్నట్టు దీని మీద బోర్డు మీద కూడా కూర్చోబెట్టవచ్చు. కాకపోతే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఎక్స్ట్రా హోల్ చేసి కూర్చుని పెడుతున్నాం అన్నట్లు. ఈ ఎక్స్ట్రా హోల్ చేసి కూర్చుని పెట్టడం నుంచి కొద్దిగా పని ఎక్కువ అవుతుంది. కానీ ఇప్పుడు ఈయనే ఈ హోల్ దగ్గరనే హోల్ పెద్దగా చేసుకొని ఇప్పుడు సీపోర్ట్వి మనకు అవి విడిగా మస్తు దొరుకుతాయి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ. ఇట్లా వైర్లకు మంచిగా లెడ్ దాపుకోవాలి, ఎందుకంటే అక్కడ ఛాన్స్ సేపు మనం సాల్డర్ పెట్టడానికి వీలు ఉండదు కాబట్టి తొలుతనే మనం తాపుకొని పెట్టుకున్నాలి రెడ్ వైర్కు బ్లాక్ వైర్కు. ఈ ఎల్లో కలర్ది ఏదైతే ఉందో సీపోర్ట్ది ఇది కనెక్టర్ చిన్నవి మనకు అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో వస్తాయి. దీంట్లో ప్లస్ మైనస్ కంపల్సరీ మల్టీమీటర్ తోటి చెక్ చేసుకొని ప్లస్కు ఎర్ర వైరు అలాగే మైనస్కు నల్ల వైరు అతికించుకున్నాను ఫ్రెండ్స్. మైనస్ను బోర్డులో గ్రౌండ్ ఎక్కడ ఉన్నా పర్వాలేదు, గ్రౌండ్కి ఎక్కడ అతికించుకున్నా నడుస్తుంది. కానీ ప్లస్ని మాత్రం డయోడ్ ఉంటుంది, ఆ డయోడ్కు ఇన్పుట్ది ఒకటి ఉంటుంది, క్యాథోడు యానోడ్ అని ఉంటుంది. ఆ దానివల్ల యానోడ్కు మనం దీన్ని కనెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ హోల్ చేసుకొని దీన్ని కింద బోర్డుకు అటాచ్ కాకుండా చూసుకొని మంచిగా ఫెవిక్విక్ కానీ కిక్విక్స్ కానీ వేసి దీన్ని పూర్తిగా ఆరనిచ్చిన తర్వాత ఈ దానికి ఇప్పుడు ఎర్ర వైర్ ఎర్ర వైర్కు ప్లా ప్లస్కు, అలాగే నల్ల వైరు మైనస్కు కనెక్ట్ చేసుకోవాలి. చేసుకుంటే అయిపోతుంది దీన్ని. మళ్ళీ ఏ విధంగా అయితే ఇప్పినాము, ఒకవేళ బ్యాటరీ ఛాన్స్ సేపు నిలబడతలేదంటే లోపలికి బాక్స్ ఇప్పి బ్యాటరీ కూడా మార్చేది ఉంటుంది, దాన్ని కూడా వీడియోలు చేస్తుంటే. lithium battery వస్తుంది దీనికి కూడా. ఎక్కువ ఉన్న దాన్ని ఇట్లా కట్ చేసేసేసి మనము ఈ యొక్క వైర్ని అనేది అతుక్కునాలి. డయోడ్ యొక్క యానోడ్ పైన అతకాలి. అతికితే క్యాథోడ్ గుండా అది డీసీగా మారి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా డయోడ్ దగ్గర అతికితేనే మనకు ఎల్ఈడి కూడా దీని లోపల డిస్ప్లే అవుతుంది. ఇప్పుడు ఇదిగో ఇక్కడ మంచి సాల్డరింగ్ కావానికే నీట్గా దాపాలి, దీనికి నిండా మళ్ళీ ఊడిపోకుండా. ఈ విధంగా మనం వెల్డింగ్ చేసుకున్న సాల్డరింగ్ చేసుకున్న తర్వాత ఈ యొక్క న్యూట్రల్ వైర్ కూడా మనం ఈ యూఎస్బి ఉంది కదా, యూఎస్బి పైన కూడా మనకు న్యూట్రల్ పోతుంటుంది, అక్కడ అతికించుకోవచ్చు. లేదంటే దాని యొక్క బేస్ పిన్నులు ఎక్కడున్నా అక్కడ ఇక్కడ ఇక్కడ అతికించుకొని దీన్ని దీనికి కూడా ఇక్కడ న్యూట్రలే పోతుంటుంది. కాబట్టి న్యూట్రల్ను ఎత్తి అతికించినాక ఇది గ్లో వేసి మంచిగా ఊడిపోకుండా దీన్ని గమ్ పెట్టి మంచిగా ఫెవిక్విక్ కానీ క్విక్స్ కానీ దీంతో ఇన్స్టాల్ చేసుకొని దీన్ని మంచిగా అతుకునాలి. అతుకున్న తర్వాత ఇది ఫిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ స్పీకర్ వైర్ స్పీకర్ వైర్కు ఈ తెల్ల సాకెట్ ఏదైతే ఉందో ఇది తెల్ల సాకెట్ స్పీకర్లోకి వెళ్ళిపోయింది బోర్డులోకి వెళ్ళి. అలాగే ఈ రెడ్ వైరు ఏదైతే ఉందో ఇది బ్యాటరీకి పోతుంది, ప్లస్ మైనస్. ఈ బ్యాటరీ ఉల్టా పల్టా పెట్టకుండా సీదా దానికి గాలాలు ఉంటాయి, ఆ గాలాలో పెట్టి ప్రెస్ చేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం దీన్ని యథావిధిగా మంచిగా ఇక్కడ మళ్ళీ మనం పెట్టి చెక్ చేసుకోవడానికి ఇక్కడ పెట్టి వేసి రెడ్ కలర్ ఛార్జింగ్ ఇండికేటర్ వస్తుంది. తర్వాత బ్లూ కలర్గా వచ్చినప్పుడు ఇది ఛార్జింగ్ అయిందని లెక్క. ఈ విధంగా చేసి మళ్ళీ గ్లో మనం మంచిగా అతికించుకుంటే ఇక పిన్ను తీసినప్పుడు పెట్టినప్పుడు కూడా ఇది బయటికి రాదు. ఈ విధంగా మనం పెట్టేసుకొని దీనిపైన మళ్ళీ మనం కీప్యాడ్ యథావిధిగా ఎట్లుందో అట్లా కూర్చుని పెట్టుకుంటే ఇది కంప్లీట్ అవుతుంది. నా ఛానల్ను మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మీరు లైక్ బటన్ ఎన్ని లైక్లు వస్తే మాకంత ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి ASHOKA TECHNICAL MASTHI Telugu channel ఇది తెలుగులో వివరంగా ఉంటుంది కాబట్టి తెలుగులో చేసుకునేటోళ్ళు ఎవరున్నా కానీ ఇంట్లోనే ఈ సాకెట్ తెచ్చి కూడా మీరు చేసుకోవచ్చు. అందుకొరకని చెప్పి ఈ వీడియో నేను పెట్టడం అయింది. ఈ వీడియో మీకు సునాయాసంగా అర్థమైందని అనుకుంటున్నా. మీరు ఇప్పుడు నాలుగు స్క్రూలు వస్తాయి పైన, ఈ చిన్న స్క్రూలు. కాకపోతే ఒక డబ్బా చిన్న గిన్నె కానీ డబ్బా కానీ పెట్టుకొని దాంట్లో అన్నీ ఇప్పుకున్నాయి ధ్యాస మీద దాంట్లో పెట్టుకుంటే మనకు స్క్రూలు కానీ అవి కానీ అక్కడిక్కడ వాడి తిప్పలు పెట్టకుండా ఈజీగా పని అనేది అయిపోతుంది. ఇక్కడ చిన్న చిన్న స్క్రూలు వస్తాయి, నాలుగు స్క్రూలు చేస్తే ఇది ఇన్స్టాల్ అయిపోతుంది.
తర్వాత మనం యథావిధిగా మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకొని నడుపుకోవచ్చు. ఇంత ఈజీగా ఇది మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో కూడా ఇవి మస్తు దొరుకుతాయి. అతి తక్కువ రేట్లోనే ఉంటాయి. పది రూపాయలు, పదిహేను రూపాయలు లేదా ఇరవై రూపాయల వల్ల ఇవి వస్తాయి. దీనిని తెచ్చుకొని మనం ఎప్పుడు కావాలిస్తే అప్పుడు పోయినప్పుడు ప్రతి దానిలకు ఈ మైక్రో యూఎస్బి కాకుండా సీపోర్ట్ యూఎస్బిగా మార్చుకొని ఎల్లప్పుడూ మనం వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ వీడియో పెట్టు అన్నందుకు మన సబ్స్క్రైబర్ల కోరిక మేరకే ఇది పెట్టిన. ఈ విధంగా మళ్ళీ గ్లూ అతికిచ్చి దీనికి పైన కీప్యాడ్ అనేది మనం యథావిధిగా మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుంటే ఇది మంచిగా ఫంక్షన్ చేస్తుంది. ఇప్పుడు నేను మీకు ఇది ఎట్లా ఫంక్షన్ చేస్తుందో కూడా చేస్తాను చూడండి. ఈ విధంగా మనం ఈ యొక్క బ్లూటూత్ స్పీకర్కు కనెక్టర్ పోతే కానీ, బ్యాటరీ మార్చుకునే విధానం కానీ, అలాగే దీని లోపల పవర్ ఐసీ అంటే ఛార్జింగ్ ఐసీ అని ఉంటుంది, ఆ ఐసీ పోతే కూడా మనం ఏ విధంగా మార్చుకునాలి, స్పీకర్ పోతే ఏ విధంగా మార్చుకునాలి, అలాగే కంప్లీట్ బోర్డే మార్చి కొత్త బోర్డు వేసుకునే విధంగా, ఇవన్నీ రకరకాల వీడియోలు నావి వస్తుంటాయి. ఇగో ఇక్కడ మనం ఛార్జింగ్కి పెట్టినాం, పెడితే ఇగో ఈజీగా ఈ రెడ్ కలర్ లైట్ వస్తుందంటే ఇది ఓకే అయిందని లెక్క. ఈ విధంగా మనం దీనికి ఈజీగా మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఛానల్ నాది ఎటువంటి అబద్ధం అటువంటిది ఉండకుండా క్లియర్గా మీ ముందరనే చేసి చూస్తుంటా కాబట్టి మీకు నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు ఈ వీడియోలు ఇప్పుడు ఇది ఏమవుతుందంటే రెండు పక్కలు ఇరిగిపోయినవి, ఒక పక్క ఉంది, ఒక క్రాస్గా కూర్చుంటుంది కాబట్టి ఉన్నాయి కూడా తీసేసి వేరే కాళ్ళు కావాలిస్తే మంచిగా కూర్చోబెట్టాలని చెప్పి ఈ కింద ఉన్న పిన్నులు కూడా తీసేస్తున్నా. ఈ విధంగా ఫ్రెండ్స్ ఇది మన యొక్క వీడియో. ఇగో ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఇగో ఇది ఆన్ చేస్తే ఇది ఆన్ ఆఫ్ బటన్లు ఉంటాయి, ఇక్కడ మైనస్ ప్లస్ వాల్యూమ్ ఉంటాయి. ఈ విధంగా దీన్ని బాక్స్ను మనం కంప్లీట్ అయిన తర్వాత ఇది ఇప్పుడు ఆన్ చేస్తే ఈజీగా మనకు ఆన్ అవుతుంది, వర్క్ చేస్తుంది. ఇప్పుడు మనం కస్టమర్కి ఇచ్చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా ఛానల్ను కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇగో బ్లూ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు బ్లింక్ అవుతుంది, అంటే బ్లూటూత్ కనెక్టివిటీ అడుగుతుంది అన్నట్ల. ఈ విధంగా కనెక్టివిటీ అడిగినప్పుడు బ్లింక్ అవుతుంది. బ్లింక్ అయినప్పుడు మనం దీనికి ఏం చేయాలంటే మన సెల్ ఫోన్ తోటి కానీ వేరే దాంతో కానీ కనెక్టివిటీ ఇచ్చేస్తే ఇది మంచిగా వర్క్ చేస్తుంది. Okay my friends, okay thank you my friends. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ కామెంట్ కూడా, మీకు దేని గురించి వీడియోలు చేయాలనో కామెంట్ కూడా పెట్టండి. ఇది ఇప్పుడు మనం దీన్ని బాగు చేసినాం కాబట్టి ఇలాంటి వీడియోలు మీకు ఎలాంటివి కావాల్సిన పెడుతుంటాను ఫ్రెండ్స్. Okay my friends.